హాయ్ ఫ్రెండ్స్, నాకు ఎంతో ఇష్టమైన my favourite red colour and నూడు వరాల చెట్టు. ఇదంటే నాకు చాలా ఇష్టం. అప్పుడు మిరప విత్తనాలు వేసాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే వాటిని నారు తీసి మట్టిలో చక్క ఎరువు వేసి ఇప్పుడు వీటిని విడివిడిగా ఒక్కొక్కటి పాతుతున్నాను. ఓ పది ఇరవై పాతినా ఏ రెండు మూడు నాలుగు పదన్నా బతుకుతాయేమో అని చూడాలి మా మిరపనారు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఇక్కడ తోటకూర విత్తనాలు నాటుతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను పాలకూర నారు నాటుతున్నాను. మార్నింగ్ అంతా వాటర్ పోసి పెట్టాను. ఇప్పుడు కొంచెం ఎరువు వేసి మొత్తం లూజ్ చేసి చక్క పాలకూర విత్తనాలు నాటుదామని విత్తనాలు వేస్తున్నాను.